హలో అండి, welcome to DJ's recipe book. ఈరోజు recipe బుక్లోని recipe మామిడికాయ uruga pachadi. ముందుగా మనం తీసుకున్న మామిడికాయల్ని ఇవాళ సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టి బాణలి వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ మెంతులు వేసి వీటిని బాగా వేపుకోవాలి. ఇలా మెంతులు ఆవాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని బాగా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసి వీటిని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ మాదిర పొడి చేసుకోవాలి. మరలా స్టవ్ వెలిగించుకొని అదే బాణలి పెట్టుకొని ఒక 5-6 స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని సన్నగా గిల్లి ఇందులో ఇలా వేసుకోవాలి. ఒక పావు స్పూను ఇంగు పొడి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పోపు బాగా చల్లారిన తర్వాత దాదాపుగా 1.5 స్పూను మిరప్పొడిని వేసుకొని మనం తయారు చేసుకున్నటువంటి ఆవాలు మెంతులు వేయించి కొట్టుకున్న ఈ పొడిని కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడిన ఉప్పును కూడా వేసుకొని మనం తరిగి పెట్టుకున్నటువంటి ఈ మామిడికాయ ముక్కల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక తడిలేని పాత్రలోకి ఈ మాదిరి pickle ని తీసి పెట్టుకొని ఒకరోజు మొత్తంగా ఊరనివ్వాలి. అలా ఊరిన తర్వాత ఈ pickle ని మనం ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే దాదాపుగా 15 నుంచి నెల రోజుల వరకు దీన్ని వాడుకోవచ్చు.